Hi, welcome back to my channel Divya's cooking and వ్లాగ్స్‌లో ఈసారి న్యూ ఇయర్‌కి కేక్‌నైతే ఇలా తయారు చేసుకోండి. షుగర్ ఉన్నా, డైట్‌లో ఉన్నా కానీ ఈ కేక్‌ని ఎలాంటి క్వెషన్ లేకుండా తినొచ్చనమాట. అంతేకాకుండా ఎంత కావాలంటే అంత ఇష్టంగా తినొచ్చు. షుగర్ ఉన్న వాళ్ళైతే అస్సల ఇక భయపడకుండా ఈ కేక్‌నైతే తినొచ్చు. ఎందుకంటే దీంట్లో no maida, no sugar content అనమాట. సో, షుగర్ పేషెంట్స్ అయినా ఎవరైనా చూసారా క్లీన్‌గా వస్తదనమాట. మనం ఈ కేక్‌ని అయితే చాలా సింపుల్‌గా, ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అలాగే చాలా హెల్తీ కూడా, ఎవరైనా తినొచ్చు. రెసిపీలోకైతే వెళ్ళిపోదాం. ముందుగా ఇలాగా డేట్స్ అనేవి మనకి సూపర్ మార్కెట్స్‌లో దొరుకుతాయి కదా! అవనేవి సీడ్స్ తీసేసుకొని ఒక ఇరవై డేట్స్‌ని అయితే తీసుకోండి. క్వాంటిటీ అనేది కేక్‌కి కరెక్ట్‌గా ఉండాలి. మనం మెజర్‌మెంట్స్ కరెక్ట్‌గా తీసుకుంటే కేక్ అనేది పర్ఫెక్ట్‌గా వస్తుంది. ఇరవై ఇలా సీడ్ తీసుకొని పక్కన పెట్టుకొని గోరువెచ్చటి పాలని యాడ్ చేసుకోవాలన్నమాట. ఇది ఒక హాఫ్ కప్ వరకు మిల్క్‌ని అయితే ఇందులో యాడ్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు మిల్క్‌లో ఈ డేట్స్ అనేవి కూడా సోక్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ లోపల మనము కేక్ చేసుకోవడానికి ఇట్లాగా కేక్ ప్యాన్సే కాకుండా ఇలాగ స్టీల్ బౌల్స్‌లో అయినా మనం కేక్‌ని ఎలా పర్ఫెక్ట్‌గా చేసుకోవచ్చో ఈరోజు ఈ సింపుల్ టిప్ యూజ్ చేసుకొని అయితే చేసుకోవచ్చు. మామూలుగా ఏ ఫోర్ షీట్స్ ఉంటాయి కదా! ఇలాగ బౌల్ సైజ్‌కి కరెక్ట్‌గా పేపర్‌ని అయితే కట్ చేసుకోవాలన్నమాట, మార్క్ చేసుకొని. ఈ పేపర్ అంతటికి కూడా ఆయిల్ గ్రీస్ చేసుకోవాలి. నార్మల్‌గా అయితే బటర్ పేపర్స్ అందరూ ప్రిఫర్ చేయలేరు కదా! అలాగే క్వాంటిటీ ఎక్కువగా తెచ్చుకొని ఇంట్లో బల్క్‌గా అయితే పెట్టుకోలేరు కదా! సో, ఇలాగైతే ప్రిపేర్ చేసుకోవచ్చనమాట. కేక్ అనేది కూడా మనకి స్టిక్ అవ్వకుండా చాలా పర్ఫెక్ట్‌గా వస్తుంది. ఇలా గ్రీస్ చేసుకొని ఈ బౌల్‌ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు హాఫ్ అన్ అవర్ పాటు సోక్ చేసుకున్న డేట్స్‌ని మిల్క్ లేకుండా ఫస్ట్ అయితే మిల్క్‌ని సెపరేట్ చేసి డేట్స్ వరకు మిక్సీ జార్‌లో వేసుకోవాలన్నమాట. వీలైనంత ఫైన్‌గా మిక్సీకి అయితే వేసుకోవాలి. ఫస్ట్ అయితే డేట్స్‌ని మాత్రమే మనం మిక్సీకి వేసుకుంటే సరిపోతుంది. ఈ న్యూ ఇయర్ రోజున షుగర్ లేకుండా చక్కగా పెద్దవాళ్ళ నుంచి పిల్లవాళ్ళ వరకు అందరూ కూడా చాలా సింపుల్‌గా, ఈజీగా ఈ కేక్‌ని అయితే తినొచ్చనమాట. ఇదిగోండి చూడండి, ఈ విధంగా అయితే ఫస్ట్ అయితే మిక్సీకి వేసుకోవాలి. చక్కగా మనకి పేస్ట్ లాగా అయిపోతుందనమాట. ఇప్పుడైతే మిగిలిన మిల్క్‌ని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకొని ఫైన్ పేస్ట్ లాగా వీలైనంత ఫైన్‌గా మనం మిక్సీకి అయితే వేసుకోవాలి. ఈ విధంగా మిక్సీకి వేసుకున్న దాన్ని ఒక బౌల్‌లోకి తీసుకోవాలన్నమాట. ఇప్పుడైతే ఇలాగా బౌల్‌లోకి తీసుకున్న దాంట్లోకి ఇప్పుడు ఏ కప్పు పాలైతే తీసుకున్నామో ఇందాక అదే కప్పు అంటే హాఫ్ కప్పు వరకు సన్‌ఫ్లవర్ ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇదే హాఫ్ కప్‌తో అంటే టూ టైమ్స్ యాడ్ చేసుకుంటే వన్ కప్ అవుతుంది కదండీ! ఆ వన్ కప్ మిల్క్‌ని ఇక్కడ యాడ్ చేసుకోవాలన్నమాట. చల్లార పెట్టుకున్న మిల్క్‌ని కూడా యాడ్ చేసేసుకొని చక్కగా ఈ మూడు కూడా మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ అనేది పైకి ఫ్లోట్ అవుతూనే ఉంటుంది.
బట్ ఈ పాలు ఇంకా ఈ డేట్స్ పేస్ట్ అనేది బాగా మిక్స్ అయ్యేలాగా చక్కగా ఇలాగ కలుపుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. కేక్ని మామూలుగా అయితే బీట్ చేసుకోవాలి, పర్ఫెక్ట్గా బీట్ చేసుకుంటేనే వస్తుంది అంటారు కదా, బట్ ఈ కేక్ అయితే అలాంటి అవసరం ఏం లేదండి. చక్కగా ఇలా మిక్స్ చేసేసుకొని దీంతో వన్ కప్ వరకు గోధుమ పిండి, అలాగే ఇంకొక పావు కప్పును కూడా యాడ్ చేసుకోవాలి. మొత్తం టోటల్గా వన్ బై ఫోర్త్ కప్ గోధుమ పిండి, అలాగే వన్ టీ స్పూన్ బేకింగ్ soda, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ బేకింగ్ పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. యాడ్ చేసుకొని మొత్తం అంతా కూడా చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, కేక్ చేసుకోవాలన్నప్పుడు మెజర్మెంట్స్ అనేవి కూడా కరెక్ట్గా ఉండాలి. ఎలాంటి లమ్స్ లేకుండా చక్కగా బ్యాటర్ని అయితే ఈ విధంగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా అయితే ఉండాలి. మనకి గోధుమ పిండి వేసుకుంటాం కాబట్టి చక్కగా ఈజీగా క్విక్గానే మిక్స్ అయిపోతుంది. దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఇలాగా మందపాటి కళాయి కానీ లేదంటే కుక్కర్ కానీ పెట్టుకొని దీంట్లో శాండ్ కానీ లేదా సాల్ట్ని కానీ వేసుకోవాలన్నమాట. కొంచెం మందంగా లేయర్ వేసుకొని ఇలాగ ఒక స్టాండ్ పెట్టుకొని ట్వంటీ మినిట్స్ ప్రీ హీట్ చేసుకోవాలి. ఈ లోపల ముందుగా గ్రీస్ చేసి పెట్టుకున్న పేపర్లో ఇలాగా టిన్లో వేసేసుకోవాలన్నమాట. స్టీల్ బాక్స్లో వేసుకొని పెట్టుకుంటున్నాను. దీంతోపాటు ఇంట్లో ఉంటే కనుక ఇలాగా టూటీ ఫ్రూటీని కూడా యాడ్ చేసుకోండి. న్యూ ఇయర్ రోజు కట్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. బయట వందలు వందలు పెట్టి తెచ్చుకునే బదులు ఇలాగ ఇంట్లోనే సింపుల్గా అందరూ తినేటట్టుగా ఇలాగ ఇంట్లో హెల్తీగా ఈ కేక్ని అయితే ప్రిపేర్ చేయండి. చాలా సింపుల్గా అయిపోతుంది, ఈజీగా అయిపోతుంది, ఎక్కువ శ్రమ కూడా అక్కర్లేదన్నమాట. ఇలా వేసుకున్న వాటిని ముందుగా మనం ప్రీ హీట్ చేసుకుంటున్నాం కదా కుక్కర్, ఈ కుక్కర్లో ఇలా పెట్టేసుకోవాలన్నమాట. మీడియం ఫ్లేమ్లో థర్టీ టు ఫార్టీ మినిట్స్ వరకు ఈ కేక్ని అయితే బేక్ చేసుకోవాలి. కుక్కర్ యూజ్ చేసే వాళ్ళకి టిప్ ఏంటంటే విజిల్ తీసేయండి, గ్యాస్ కట్ మాత్రం తీయొద్దు. గ్యాస్ కట్ తీసేస్తే మనకి కేక్ అనేది పర్ఫెక్ట్గా రాదనమాట. ఇలా బేక్ చేసుకున్నాక ఒక థర్టీ ఫైవ్ మినిట్స్లోనే నాకైతే కేక్ అయిపోయింది అనిపించింది. ఎందుకంటే స్మెల్తోనే మనం కేక్ ఎంతవరకు అయిపోయింది అనేది చెప్పేయచ్చు అనమాట. సో ఇట్లాగా నైఫ్ పెట్టి చూస్తే చక్కగా నైఫ్ అనేది చాలా క్లీన్గా రావాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు చల్లారి పెట్టుకోవాలన్నమాట. చల్లారిన తర్వాత ఇలాగా నైఫ్తో సైడ్స్ అంతా కూడా చక్కగా ఇలా ఒకసారి అనేసామనుకో కేక్ అనేది మనకి బయటికి ఈజీగా తీసుకున్నప్పుడు బయటికి ఈజీగా వస్తుందన్నమాట. ఈ న్యూ ఇయర్ రోజు మాత్రం ఇలా అయితే ఒకసారి ట్రై చేసేయండి. చాలా సింపుల్గా అయిపోతుంది ఈ డేట్స్ కేక్ అనేది. అంతేకాకుండా షుగర్ ఇంకా మైదా ఎగ్స్ కూడా యూజ్ చేయట్లేదు కదా. సో ఏంటంటే ఈ వెడ్నెస్డే వస్తుంది, కొంతమంది తినరు. అలాగే అయ్యప్ప మాలలు కూడా ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా కేక్ని మిస్ అవ్వకుండా తినడానికి ఇలా అయితే ప్రిపేర్ చేయొచ్చు అనమాట. ఇంట్లోనే చక్కగా ఈజీగా డేట్స్తో ఇలాగ కేక్ని వితౌట్ మైదా వితౌట్ ఎగ్స్ కూడా చక్కగా ఇలాగ పేపర్ కూడా చూడండి ఎంత బాగా వస్తుందన్నమాట. సో ఇలాగ బటర్ పేపర్ లేనప్పుడు ఇలా యూజ్ చేస్తే మనకి కింద అడుగును కూడా మాడిపోకుండా చక్కగా ఈవెన్గా బేక్ అవుతుందన్నమాట. చాలా సాఫ్ట్గా స్పంజీగా ఉంటుంది. ఈ కేక్ని అయితే నేను ఇప్పుడు కట్ చేయట్లేదు, నెక్స్ట్ వీడియోలో ఎప్పుడు కట్ చేసింది అనేది అప్లోడ్ చేస్తా. వీడియో నచ్చితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.